ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఈ లోపు పరిష్కారం చేయకపోతే మహిళలు, పారిశుద్ధ్య కార్మికులు, sc ఎస్టీలు.
పోరాడతాం పోరాడతాం మున్సిపాలిటీ కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతాం పోరాడతాం మున్సిపాలిటీ కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు. ఐక్యత ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం పర్మనెంట్ చేయాలి మున్సిపాలిటీ కార్మికులందరినీ. ఇవ్వాలి కోవిడ్ కార్మికులు 4 నెలల జీతాల బకాయిని కోవిడ్ కార్మికులని తీసుకోవాలి. కోవిడ్ కార్మికులందరినీ కార్మికుల ఐక్యత ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, సమాన పనికి పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, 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 కార్మికులందరూ చేయాలి సంక్షేమ పథకాలు, చేయాలి సంక్షేమ పథకాలు. అవకాశాలకు తీసుకోవాలి కోవిడ్ కార్మికులని, అవకాశాలకు తీసుకోవాలి కోవిడ్ కార్మికులని.
నా పేరు కె సామ్రాజ్యం, రాష్ట్ర ఉపాధ్యక్షురాలిని ఏపీ మున్సిపల్ వర్కర్స్ ఎంప్లాయీస్ యూనియన్కి. ఈ రోజుకి రాష్ట్ర వ్యాప్తంగా 8 రోజులు సమ్మె జరుగుతోంది. గతంలో 4.5 సంవత్సరం నుంచి జగన్ గారు చెప్పిన పర్మనెంట్ చేస్తాము అని చెప్పారు, కానీ అది పక్కకి వెళ్ళింది. ఈ రోజున మేము సమ్మెలో దిగితే అనేక రకమైన మంత్రులు, అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరూ కలిసి ఇప్పుడు ఎలక్షన్ టైంలో ఇలాగా రోడ్డు మీదకి ఎక్కారు అని ప్రచారం తీసుకొస్తున్నారు. ప్రజల్ని మభ్య పెట్టే ప్రచారం చేస్తున్నారు. ఇది వాస్తవం కాదు. మేము 4.5 సంవత్సరం నుంచి మీరు పర్మనెంట్ చేస్తున్నారు. దశల వారీగా మేము రిప్రజెంట్ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చున్నాము, లోకల్లో మున్సిపాలిటీలో ఇచ్చున్నాము. అయినా ఈ రోజు కూడా కదలిక లేదు కాబట్టి ఈరోజు మున్సిపాలిటీ వర్కర్స్ మొత్తము సమ్మెలోకి వచ్చింది. అలాగే మొన్న ఏదో నామకార్థాన్ని చర్చలు పిలిచారు. చర్చలు పిలిచి పార్క్ వాళ్ళకి, ఇంజనీర్ సెక్షన్ వాళ్ళకి హెల్త్ అలవెన్స్ ఇచ్చారు అన్నారే కానీ శాశ్వతమైన చర్చలు జరగలేదు. అలాగే మంత్రులు ఒక్కొక్క మంత్రులు మాట్లాడతారు, మేము మున్సిపాలిటీ ఒకటే, మున్సిపల్ వర్కర్స్లో మేము ఉంటున్నాం అంటున్నారు. ఎలా ఉంటున్నారు? మీ ప్రభుత్వము పర్మనెంట్ చేస్తానని చెప్పింది, ఏం చేసింది ఇప్పటి వరకు? మీరు మంత్రులందరూ కూర్చొని ప్రశ్నించుకోవాలి. అలాగే ఈరోజు చర్చలు పిలిచారు, చర్చికి వెళ్ళుండారు. కాబట్టి ఈ రోజైనా సరే పర్మనెంట్ చేస్తారని అనాలి. మా భవిష్యత్తు ప్రతిసారి ప్రతి ప్రభుత్వం రోడ్డు మీద పడకుండా ఉండాలంటే మీరు పర్మనెంట్ చేస్తారని ఆశిస్తున్నాం. లేదంటే ఇప్పటి వరకు కుప్పల కుప్పల కసులు పడింది, ఆరోగ్యాలు సరిలేవు, జ్వరాలు వస్తున్నాయి. పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి మీరు ఇప్పటికైనా చర్చిల్లో సమగా జరపాలి, కనీస వేతనం ఇవ్వాలి, అలాగే పర్మనెంట్ చేయాలి. కరోనా కిందకు తీసుకున్న 4.5 సంవత్సరం నుంచి పనిచేస్తే ఈ రోజున ప్రతి మున్సిపాలిటీలో 4 నెలలు 5 నెలలు ఉన్నారు. మా ప్రభుత్వం ఇస్తే ఎక్కడ వేతనాలు ఆపలేదు అంటున్నారు. సిగ్గుసేటు ఒక్కసారి ప్రశ్నించుకోండి. మీ మేయర్ గారు, కమిషనర్ గారు, ఇక్కడ ఉన్న మంత్రులు, కలెక్టర్ అందరూ కలిసి మీరు ప్రశ్నించుకోవాలి. ఈ ప్రభుత్వాన్ని మీరు జాగ్రత్త చేసుకోకపోతే రాబో రోజులకి జగన్ బాబు ఎట్టబోయాడో అలాగే మున్సిపల్ కార్మికులు ఊడ్చి పడేస్తారని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.
నా పేరు విజయమ్మ. గత 8 రోజులు ఈ రోజుకి 8 రోజులు అయింది మేము సమ్మెలోకి వెళ్ళి. గత 3 నెలల కిందట మేము సమ్మె నోటీసులు ఇవ్వటము, చిన్న చిన్న ధర్నాలు, చిన్న చిన్న సమ్మెలు చేయటం జరిగింది. తెలియపరిచాము ప్రభుత్వానికి, ప్రభుత్వం దిగిరాలేదు. దిగిరాని పక్షాన మేము ఇలా పూర్తి సమ్మెలోకి వెళ్తే సమ్మెలోకి వెళ్ళామని చెప్పి మా మీద ఉగ్రత అయితే చూపిస్తున్నారే కానీ మా ఆవేదన ఏదనేది కనుక్కొని పరిస్థితిలో ఉంది ఈ ప్రభుత్వం. ఎక్కడున్న ఎమ్మెల్యేలు ఉన్నారు, కార్పొరేటర్లు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారు, మేయర్ గారు ఉన్నారు, దీనికి సంబంధించి కమిషనర్ గారు ఉన్నారు. పని భారం పక్కన పెట్టి వీళ్ళు రోడ్డును పడే పరిస్థితికి ఎందుకు వచ్చారు అని చెప్పి మమ్మల్ని చర్చిలకు పిలిచి మాతో మాట్లాడిన విధానం అయితే లేదు. తోటి పనిచేసే వాళ్ళని తీసుకొచ్చి పని చేపిస్తున్నారే కానీ రోజు వేతనం 700 ఇస్తాను, 800 ఇస్తానని, 1000 రూపాయలు ఇస్తానని పల్లెలకు వెళ్ళి విలేజ్లకు వెళ్ళి తీసుకొచ్చి పని చేపిస్తున్నారే కానీ మమ్మల్ని పిలిచి చర్చలు జరిపి మీ ఆవేదన ఏమైంది, ఎందుకు రాండి మేము మాట్లాడతాం, మీకు కావాల్సింది ఏందో మేము నెరవేరుస్తామని పిలిచే పరిస్థితి అయితే లేదు. పల్లెలకు వెళ్ళి తీసుకొచ్చే జనం డబ్బేదో మాకే ఇస్తే మేము ఈ సమ్మెలోకి వెళ్ళేవాళ్ళం కాదు. మమ్మల్ని అయితే నిర్లక్ష్యం చేసి ఇవాళ రోజున మేము రోడ్డును పడే పరిస్థితికి వచ్చింది. క్రిస్మస్ ధర్నాలను చేసుకున్నాం, జనవరి 1 ధర్నాలను చేసుకున్నాం. ఈ ప్రభుత్వంలో మేము ఇంతకంటే దుర్మార్గమైంది ఎప్పుడూ లేదు. కరోనా వ్యాధి వచ్చింది, కరోనా వ్యాధికి కూడా మేము అందరినీ ఆదుకొని పబ్లిక్ని కాపాడిన పరిస్థితి. ఈ రోజున పబ్లిక్ మాకు సపోర్ట్ చేసి, ప్రతి అధికారి మాకు సపోర్ట్ చేసి చర్చిల్లో మమ్మల్ని గుర్తించి మా డిమాండ్స్ ఏందో తెలుసుకొని, మా డిమాండ్స్లో పరిస్థితి ఏదో తెలుసుకొని మాకు న్యాయం చేయాలని మేము కోరుకున్నాం. సంక్షేమ పథకాలు లేవు, మాలో సర్వీస్ ప్రకారం పర్మనెంట్ లేదు. వాళ్ళ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే మా 60 సంవత్సరాలు ఉన్న వాళ్ళని తీసి పక్కన పెట్టేసి మాకు ఆన్లైన్ తీసుకోవట్లేదని చెబుతుంది. ఆ కళ్ళుండి ఆన్లైన్కి, ప్రాణం ఉంది ఆన్లైన్కి, మనం తమ్మేయకుండా ఏదైనా జరిగిద్దా? సాటు మాటు జరిగిపోతుంది. లక్షలు లక్షలు డబ్బులు నూకుతున్నారు, లక్షలు లక్షలు టేబుల్ కింద పెట్టుకున్నారు, జేబుల్లో దోచుకున్నారు. మా పని ఇదేని అంటున్నారు, మమ్మల్ని తీసి పక్కన పెట్టారు. కోవిడ్ వాళ్ళు, కోవిడ్ రాగానే కోవిడ్ వాళ్ళు అని చెప్పి 100 మందిని పనిలోకి తీసుకున్నారు. ఇవాళ రోజు నాలుగు పండగ చేసుకోవడానికి 5 నెలలు జీతం ఇవ్వలా. వాళ్ళని ఆప్కాస్లో చేర్చమని అడుగుతున్నా, వాళ్ళని చేర్చలా. 70 మందిని 80 మందిని లక్షలు లక్షలు తీసుకొని పేర్లు రాశారు. అది అయిపోయింది. అది ఇప్పుడు విలేజ్లకి వెళ్ళి తోటి కార్మికులు తీసుకొచ్చి పని చేసే పనికి వచ్చింది. మేము చేస్తాం ఆ పని, మాకు ఇమ్మంటున్నాం. మేమేమని అడ్డం తిరుగుతున్నారు. మేమేం దుర్మార్గం చేసాం? మేము ఓట్లేదా? మేము గెలిపించలేదా? మేము ధర్నాలు చేస్తుంటే, సమ్మెలు చేస్తుంటే నైట్ నైట్ లారీలు తెప్పించి చెత్త ఎత్తియటం, వర్కర్లు తెప్పించి చెత్త ఎత్తియటం, ట్రాక్టర్లు పెట్టడం, ఇవన్నీ ఘోరమైన పనులే. మా పక్షాన న్యాయం జరిగిందాక మేసి ఈ సమ్మె కొనసాగిస్తామని నిన్న minister గారు కలిస్తే ఆదిమూలపు సురేష్ గారిని ఆయన కూడా చూస్తాను, రేపు చూసి చెబుతాను, ఏదైనా సరే నేను మాట్లాడి చెబుతాను, నా స్థాయిలో కాదు సీఎం స్థాయిలో అంటున్నాడు. వీళ్ళందరూ వెళ్ళి సీఎం కాడ కూర్చుంటే వాళ్ళకి ఎక్కువ అయిద్దా? వీళ్ళు మినిస్టర్లు సీఎంల కాడ కూర్చుంటే ఎక్కువ అయిద్దా? కాదు కదా. ఎందుకు ఈ రకంగా చేయటం అని నిలేస్తున్నాం మేము. మాట ఇచ్చాను నేను, మాట తప్పను అన్నాడు. 1,00,000 రూపాయలు ఇచ్చినా తక్కువేనన్నాడు. మాకు లక్షలు వద్దు, పావులు అయ్యమని అడుగుతున్నా. సమాన పనికి సమాన జీతం, పర్మనెంట్ చేయండి, సర్వీస్ ఉంది మాకు, 25 సంవత్సరాల సర్వీస్ ఉంది, మీ పేరు చెప్పుకొని బతుకుతాం, మమ్మల్ని పర్మనెంట్ చేయమన్నాం. హెల్త్ అలియన్స్ ఇచ్చాను అన్నాడు. హెల్త్ అలియన్స్ మాకు దాన ధర్మం ఇలా అదొక్కటి తీసుకొస్తున్నాడు పేరుకి. అది కరోనా అప్పుడు మేము పేషెంట్లు కాపాడుతుంటే జాలిగా అరియర్స్ ఇచ్చాడు. అంతేగాని మాకు దయా కనికరంతో మాకేమీ ఇలా, మాకు ఆ రోజు చెప్పలా. మేము ఈ జీతం పెంచింది, మీకు పెంచిన జీతం అంటే ఆ రోజే మేము మాట్లాడుకునేవాళ్ళం, మా పర్మిట్ చేయమని అడిగేవాళ్ళం. మాకొద్దు హెల్త్ అలియన్స్, మాకు సమాన పనికి సమాన వేతనం, పర్మనెంట్, కోవిడ్ వాళ్ళని ఆప్కాస్లో తీసుకోవటం, మూడోది మా డిమాండ్స్ ఒప్పుకొని మాకు కూడా సంక్షేమ పథకాలు అమలుపరచమని అవి మేము అడుగుతుంది. ఈ న్యాయమైన డిమాండ్లకి మాకు ఒప్పుకోవాలని ఒప్పుకునేదాకా మేము సమ్మె కొనసాగిస్తామని తెలియపరుస్తున్నాం.